దేవాలయాల్లో రాజకీయాలకు స్థానం లేదని, సామాజిక సేవ కార్యక్రమాలతోనే ప్రజల్లో గుర్తింపు వస్తుందని, సేవ చేయాలని లక్ష్యంతోనే తాను రాజకీయాల్లోకి వచ్చానని Jagtial MLA డాక్టర్ సంజయ్ కుమార్ అన్నారు. బీర్పూర్ శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయం ట్రస్ట్ బోర్డు నూతన కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకారం మహోత్సవ కార్యక్రమానికి హాజరై ట్రస్ట్ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్. అంతకుముందు శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనునిత్యం తాను ప్రజల్లో ఉండి బీర్పూర్ మండలం అభివృద్ధి కృషి చేస్తానని అన్నారు. మన హిందూ మతాన్ని ప్రేమిస్తూ అన్ని మతాలను గౌరవించి అన్నదమ్ముల వలె కలిసి ఉండాలని ఆయన పేర్కొన్నారు. సంస్కృతి, సంప్రదాయాలు, ధర్మం కాపాడే బాధ్యత అందరిపైన ఉందని అన్నారు. కులమత రాజకీయాల విషయంలో ప్రజలు ఆలోచన చేయాలని అన్నారు. బీర్పూర్ లక్ష్మీనరసింహస్వామి ఆలయం అభివృద్ధికి గతంలో నిధులు మంజూరు చేయడం జరిగిందని, మరింత అభివృద్ధికి తన వంతుగా కృషి చేస్తానని ఆయన పేర్కొన్నారు. భక్తులు దాతల సహకారం తీసుకుని ఆలయ అభివృద్ధికి ధర్మకర్తలు కృషి చేయాలని కోరారు. బీర్పూర్ను పర్యాటక రంగంగా అభివృద్ధి చేయడానికి కృషి చేస్తానని, టూరిజం శాఖ మంత్రితో మాట్లాడి 1 కోటి నిధులు మంజూరు కృషి చేస్తానని, పర్యాటక అభివృద్ధికి కృషి చేస్తామని ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో కేడీసీసీ జిల్లా మెంబర్ ముప్పాళ్ల రామచంద్రరావు, ఈవో శ్రీనివాస్, ఆలయ నూతన ట్రస్ట్ సభ్యులు చిర్నేని శ్రీనివాస్, యశోధ రమేష్, గుమ్మడి రమేష్, పూడూరి గంగమణి, చల్లా లక్ష్మణ్, దేవనపల్లి జగన్మోహన్, చక్కపల్లి సత్తన్న, చల్లా లక్ష్మణ్, ఎనిగంటి సతీష్, చెట్టుపల్లి సత్యనారాయణ, చెన్న గంగాధర్, సామ్రాట్, భీమనాథ్ లవన్, అల్లెపు సురేందర్, మండల నాయకులు, తాజా మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నాకు మీరు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఈ రోజు నుంచి నా మీద 1000 రెట్ల బాధ్యత పెరిగిందని భావిస్తున్నాను సార్. ఇప్పుడు ఇక్కడ ఉన్న నా వీళ్ళ ముందున్న నా వెల్వేషన్స్, నా మిత్రులు, దోస్తులందరికీ ఒకటే అప్పీల్ చేస్తున్నాను. ఇక్కడి నుంచి మన పునర్నిర్మాణం చేసుకుంటున్నాము. ఈ 3 సంవత్సరాల లోపట మీరందరూ ఈ నరసింహస్వామి పాదాల సాక్షిగా చెప్తున్నా, మీరు తలవంతుగా నేను మీ అందరిని ఆర్చిస్తున్నా. ఖచ్చితంగా మీరు అందరూ ఈ నిర్మాణ భాగంలో భాగస్వాములు కావాలి. ఆ లక్ష్మీనరసింహస్వామి కృపా కటాక్షాలు మీ అందరి మీద ఉండాలి. అలాగే ఆలయ విశిష్టతను ఇంకా మీ అందరి సహకారాలతోటి మన దాదాపు రాష్ట్రాలు దాటుతున్నాయి, కానీ దేశం నలుమూలలు చుట్టే విధంగా మేము నా టీమును తీసుకొని ఖచ్చితంగా సహాయపడతా సార్, చేస్తా అభివృద్ధి. అందుకు మీ పెద్దల సూచనలు, సలహాలు తీసుకుంటూ మాతోటి కాని పనులు ఏదన్నా ఉంటే మీ దగ్గరకు వచ్చి మీతోటి మీ సలహాలు తీసుకుంటూ ముందుకు సాగుదాం సార్.
ప్రధాన ఉద్దేశం ఆలయ అభివృద్ధి ప్రధానం. ఆలయాన్ని అభివృద్ధి చేయడం ఉద్దేశపూర్వకంగానే ఈ కమిటీలు నిర్మాణం చేయబడతాయి. అలాగే మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే సంజయ్ కుమార్ సార్ గారు ప్రత్యేకంగా మన బీర్పూర్ గ్రామం రోళ్లవాగును అయితేనేం, టెంపుల్ అయితేనేం, ఆ యొక్క మన ముప్పాల లక్ష్మణరావు, ముప్పాల రామచంద్రరావు సార్ గారు కూడా ఆ యొక్క సొసైటీ ద్వారా అనేకమైన పెట్రోల్ బంకులు మనకు అవైలబుల్గా తీసుకురావడం జరిగింది.
ఒకటి ఇది ఏదో ఒకటి ఇది బాధ్యత మాత్రమే. ఎందుకంటే ఆర్ఎస్లు టెంపుల్ డెవలప్మెంట్ చేయడానికి మీ మీద ఎంతో నమ్మకంతో ఇక్కడ ఉన్న శాసనసభ్యులు గారు మిమ్మల్ని నియమించినారు. కాబట్టి అనునిత్యం మీరు ఈ ఏదైతే టెంపుల్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల మీద కానీ వివిధ కార్యక్రమాల మీద అనునిత్యం మీరు దృష్టి పెట్టాలి. దృష్టి పెట్టి ఈ టెంపుల్ను అభివృద్ధి చేయడంలో ప్రధాన పాత్ర పోషిస్తారనే నమ్మకంతో మీ అందరినీ ఎమ్మెల్యే గారు నియమించడం జరిగింది.
మొట్టమొదటిసారి అవకాశం కలిగింది ఈ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంకు. దీనికి ప్రత్యేక ధన్యవాదాలు ఎమ్మెల్యే గారికి మరియు రామచంద్రరావు బాబు గారికి. ఎందుకంటే వాస్తవానికి ఒక బీర్పూర్ దేవస్థానం అనేది బీర్పూర్ ప్రజల ఆరాధ్య దైవం. వాస్తవానికి ఏంటంటే ఒక ఎమోషన్. సో ఏంటంటే మా సైడ్ నుంచి ఏంటంటే 100% డైరెక్టర్గా ఉన్న అందరూ ఖచ్చితంగా సహాయంగా ఉండి ఖచ్చితంగా ఆలయ అభివృద్ధికి సహకరిస్తామని నాకు ఈ అవకాశం ఇచ్చిన.
దాదాపు సంవత్సరం నుంచి ఈ టెంపుల్కు పాలక మండలి అనేది లేకుండా పోయింది. ఇప్పుడు శ్రీనివాస్ మాట్లాడినట్టు ఆయన అదృష్టమే కావచ్చు, 8-10 సంవత్సరాల కళ అన్నాడు. అప్పుడు పెద్దగా టెంపుల్కు పని లేకుండే, ఇప్పుడు పూర్తి బాధ్యతలు అప్పచెప్పడం కొరకే సారు ఈ పాలక మండలిని తీసుకొచ్చారు. కాబట్టి పూర్తిగా టెంపుల్ అభివృద్ధి కొరకు శాయశక్తులు కృషి చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఎమ్మెల్యే గారు కూడా పూర్తిగా సహకరించారు దీనికి. ఎందుకంటే ఇప్పుడు బీర్పూర్ మండలి కానీ, సారాంపూర్ మండలి కానీ, మా గ్రామంలో కానీ ఎవరి దగ్గర కూడా ఇప్పటి వరకు దీని గురించి చందాలు కానీ మేము ఇప్పటి వరకు అడిగిన పరిస్థితి లేదు. మా బయట తెలిసిన మిత్రులు కానీ బయట వాళ్ళే తప్ప, భక్తులు ఇచ్చినవి తప్ప ఇప్పటివరకు ఈ పునర్నిర్మాణానికి దాదాపు ఒక 50 లక్షలు ఖర్చు పెట్టడం జరిగింది. రాబోయే రోజులలో కూడా ఇంకొక కోటి రూపాయలు ఈ టెంపుల్ ఖచ్చితంగా అయితే పూర్తి కావాలంటే దానికి ఎమ్మెల్యే గారు సహకారం పూర్తిగా కావాలి. ఎందుకంటే ఎంతమంది భక్తులు అది చేసినా కూడా ఆ అన్ని డబ్బులు జమ చేయడం చాలా కష్టం కాబట్టి పూర్తిగా వారి సహకారం కావాలి. మీ అందరూ వచ్చిన వాళ్ళు కానీ మిగతా వాళ్ళందరూ పూర్తిగా దీని గురించి ఆలోచించాలని.
నాడు పాలక మండలి ప్రమాణ స్వీకారం చేసిన, బాధ్యతలు స్వీకరించిన చిన్నేని శ్రీనివాసరావు మిత్ర బృందం సభ్యులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇది ఒక గొప్ప కార్యక్రమం. లక్ష్మీనరసింహస్వామి అంటే అందరికి కూడా చాలా ఇష్టదైవం. నా వరకైతే నేను చెప్తా ఉన్నా, ప్రతిరోజు నేను ఆపరేషన్ చేసేటప్పుడు రూపర్ లక్ష్మీనరసింహ ఫోటో ఉందంటే ఎవరైనా మొక్కనైతే నేను ఆపరేషన్ చేయలేదు. మరి అదే కావచ్చు, ఇంకా కొద్ది రోజులలో చేరిన దాదాపు 1,00,000 ఆపరేషన్లు చేయదు.
చాలామంది అనుకుంటారు, రకరకాలు మాట్లాడుతుంటారు ఈ విషయంలో. నాకు వాస్తవానికి అది భగవంతుని దయ వల్ల, నేను ఎప్పుడు కూడా భగవంతుని నమ్ముతా. పొద్దుగా లేచి ఓపీలో పోగానే వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకోను, విఘ్నేశ్వరునికి, ఆంజనేయునికి, లక్ష్మికి, సరస్వతికి దండం పెట్టుకున్నాకనే పేషెంట్లను చూస్తాం. మరి ఈరోజు ఇంత తిరుగుతున్నా కానీ నాకు చేతి నిండా పని ఉన్నది. నాకు చేతి నిండా పని, ఇవాళ 17 ఆపరేషన్లు అని చెప్తాను. ఒక డాక్టర్గా 17 ఆపరేషన్లు అంటే జర జేబు నిండుతుందా నిండదా మీకే ఎరుక. మరి ఈనాడు ఈ కార్యవర్గానికి ఆమోదం తెలిపి దీన్ని ఇమ్మీడియట్గా సర్క్యులేట్ చేయాలని చెప్పి సహకరించిన మన దేవాదాయ శాఖ మంత్రి శ్రీమతి కొండా సురేఖ గారికి, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, గౌరవనీయులు జిల్లా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి, శ్రీధర్ బాబు గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ వారందరి సహకారంతో, ప్రభుత్వ సహకారంతో ప్రభుత్వ నిధులు కూడా తీసుకొస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా ఇదొక మంచి పర్యాటక కేంద్రంగా డెవలప్ చేయొచ్చు. చాలా మంచి పర్యాటక కేంద్రం. ఈ గ్రామానికి చాలా దగ్గర బంధువైన జూపల్లి కృష్ణారావు గారు పర్యాటక శాఖ మంత్రి ఉన్నారు. వారు నేను అడిగిన 2 కోట్లకు ప్రతిపాదనలు ఇవ్వమన్నారు. 1 కోటి రూపాయలు Jagityal నగరవనానికి, 1 కోటి రూపాయలు ఇక్కడ దీనికి అభివృద్ధికి పర్యాటక రంగానికి మనం అడుగుదాం, అందరం కలిసి పోదాం. మరి 2 కోట్లకి మొన్న సెక్రటరీకి ఇదే కాళ్ళు నొప్పితో నేను ఎక్కుతున్నా, వారు దిగుతున్నారు. నేను సంజయ్ కుడుతున్నావు అంటే కొంచెం నొప్పి అయింది కనుక మీ టూరిజం నుంచి పర్యాటక రంగం నుంచి మాకు ఏదైనా సహాయం చేయాలంటే ఒక 2 కోట్లకు ప్రతిపాదన ఇచ్చేయమన్నారు. మరి తొందరగా రెడీ చేసుకొని తప్పకుండా ప్రభుత్వ పరంగా కూడా దాంట్లో చేసే దాంట్లో ముందుంటా. దీనికోసమే నేను ఇవాళ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తాను. ఇవాళ మనం ప్రభుత్వంతో కలిసి ఎందుకు పనిచేస్తున్నాం? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ప్రభుత్వంతో కంటే మనకు ఎన్నో కార్యక్రమాలు నిరంతరం చేయాల్సిన పని ఉంటుంది. మరి అట్లా రకరకాల కారణాలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఇంకా వేరే మంత్రులు కావచ్చు, సలహాదారులు కావచ్చు, అట్లా మమ్మల్ని కొంతమందిని కలిసి పనిచేయడంతో చేయడం వచ్చిన సందర్భంలో కూడా మొదటి రోజు నుంచి కూడా చెప్తా ఉన్నా, మొదటి రోజు నుంచి అందరినీ కలుపుకొని పోతా అని చెప్పి కొందరు కలిసి వస్తున్నారు, కొందరు కలిసి వస్తున్నారు, అది వేరే విషయం. ఇలా సామ్రాట్ మిత్రుడు ఇక్కడ రాకపోయినా కానీ ఇంటికి వచ్చి కలిసి ఉంటూ అంతకుముందు కూడా మిత్రులు మా లవరు సతీష్ కొంత అటు ఇటు తిరిగినా కానీ ఎటు అందరు కలుపుకొని పోతున్నాం. కానీ ఎవ్వరు ఏదో చేయటం సురేందర్ అదే సురేందర్ రెడ్డి బాయ్ కొద్దిగా అదే దేవుని దగ్గర ఏం లేదు, కలుపుకపోయే మనస్తత్వం ఉన్నది. చాలామంది ముఖ్య నాయకులు ఈ మండలంలో ఉన్నవారు, ఒక డాక్టర్గానే నాకు చాలా పరిచయం, తర్వాత వ్యక్తిగతంగా కూడా అక్కడున్న బంధుమిత్రుల ద్వారా కూడా తుంగూరు కావచ్చు, బీర్పూర్ వాళ్ళు పరిచయం. మరి ఇట్లా వాళ్ళతో కూడా నేను ఫోన్లలో మాట్లాడడం జరిగింది. అందరినీ కూడా కలుపుకొని పోతాం.
కాబట్టి అలాంటివి ఉన్నా కానీ మరి ఇవన్నీ ఏంటంటే విస్తృతంగా సేవ చేయొచ్చనే ఆలోచనతోటి రాజకీయాలకు రావడం జరిగింది. నేను రాజకీయాలకు రావడమే నా మిత్రుడైన రమణను ఓడించినందుకో లేకపోతే ఇంకోళ్ళు ఓడించి నేనేదో కట్టకట్ట కాదు, నేను ఒక పదవిలోకి వచ్చి 10 మందికి పనిచేయాలి. మొదటి నుంచి అట్లున్నది కాబట్టి చాలామంది చెప్పినప్పుడు నేను ఏనుంటే అసలు ఫస్ట్ టైమే మా కేశవలో నేను దర్శనం చేసిన రాజధాని నాకు అప్పుడవుతుంది. సో ఈ అన్న కావచ్చు, ఇంకా చాలామంది మా అంతర్వారు రవీంద్ర రెడ్డి కావచ్చు, గణరారెడ్డి అన్న కావచ్చు, మళ్ళీ లచ్చ దగ్గరికి వచ్చి తిప్పలపేట రాలింగ్ అన్న ఇంటికి వాళ్ళు ఒక నెల ముందే డాక్టర్ సాబ్ వాళ్ళ కొద్దిగా బలంగా లేరు, మీరు టీఆర్ఎస్లో పోతే ఎమ్మెల్యే అవుతారు అని చెప్పి నా దగ్గరికి వచ్చి చెప్పి గుళ్ళే చెప్తున్నా, రాజకీయాలు మాట్లాడద్దు. కానీ నేను కూడా ఈరోజు 1 లక్ష రూపాయలు నేను విరాళంగా ప్రకటిస్తున్నా. ఇవాళ సాయంత్రం వచ్చి తీసుకోవాల్సింది కూడా కోరుతా ఉన్నాను, పూర్తి చేసుకోబోతున్నాం. ఆ రకంగా అందరి సహకారంతో అభివృద్ధి చేద్దాం. అన్నిటికంటే ఎక్కువ ఆ భగవంతుడు లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు మనందరి పైన, ముఖ్యంగా ఈనాటి పాలకవర్గం పైన ఉండాలని చెప్పి నేను కూడా లక్ష్మీనరసింహస్వామిని ప్రార్థిస్తూ మరొకసారి ఇక్కడ వేదిక పైన, వేదిక ముందు లేదా మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా చూస్తున్న లక్ష్మీనరసింహస్వామి, బీర్పూర్ లక్ష్మీనరసింహస్వామిని ఆరాధించే హిందూ బంధువులే కావచ్చు, కొంతమంది అన్యమతస్తులు కూడా మనకు డొనేషన్స్ ఇస్తుంటారు. వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఈ ఆలయ అభివృద్ధిలో సహకరించాలని చెప్పి నా వంతుగా పూర్తి సహకారం ఉంటుంది మరొకసారి తెలియజేస్తూ నూతన పాలకవర్గానికి శుభాకాంక్షలు.